నాకు ఈ ధ్యానంలో జాయిన్ అయిన తర్వాత నాకైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ పోయినాయి మేడం. నాకు అంటే లెఫ్ట్ సైడ్ మొత్తము తిమ్మిరి, నొప్పి, తలంతా గిడ్డినెస్, హెడేక్ అలా ఉండేది. అది ఇంకా 98% పోయింది మేడం. ఎప్పుడో జస్ట్ లైట్‌గా వస్తుంది. రాగానే ఏదో నేను కొంచెం మేనిఫెస్ట్ లాగా చేసుకుంటున్నాను. దాని మీద మనసు పెట్టి తగ్గిపోవాలని అనుకోవడము, అది మొత్తం కంప్లీట్‌గా పోతుంది. బాగా అనిపిస్తుంది మేడం హెల్త్. మెంటల్‌గా కూడా అంటే కొంచెం ఏదన్నా చిన్న ఇష్యూ రాగానే బాధపడడం, ఆలోచించడము అలా ఉండేది. ఇప్పుడు కంప్లీట్‌గా నేను ఈ క్లాసెస్ అన్ని వినేసరికి నాకు చాలా అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయి నాకు చాలా అవేర్‌నెస్ వచ్చింది మేడం. ఇంకా ఏదొచ్చినా కూడా మనం దాన్ని పట్టించుకోకూడదు. మనం ధ్యానమే సొల్యూషన్ అనేది నాకు బాగా క్లారిటీ వచ్చేసింది మేడం. అది నేను మామూలు పడుకున్నాను మేడం. నైట్ పడుకున్న తర్వాత నా ఇంట్లోకి ఒక దోమ వచ్చింది. ఆ దోమ, ఒక్క దోమ అది వచ్చి ఫేస్ మీద బాగా తిరుగుతూ బాగా సౌండ్ చేస్తుంటే ఇక మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా! మామూలు రోజులలో అయితే లేసి లైట్ వేసి దాన్ని వెతికి ఎప్పుడు బ్యాట్ రెడీగా పెట్టుకునే వాళ్ళము, ఆ దోమని చంపే వాళ్ళము. ఇంకా ఇలా ఇబ్బంది పెడుతుందని ఆలోచించి ఒక 10 మినిట్స్ తర్వాత అనుకున్నాను, నాకు అంటే ఇంత ఇబ్బంది కలగజేయొద్దు మీరు, నేను మిమ్మల్ని ఏమన్ను, నన్ను మీరు ఇబ్బంది పెట్టొద్దు, అంటే మన ఇద్దరం ఆరోగ్యంగా ఉండాలి అనేసి బాగా కోరుకున్నాను. నన్ను ఇబ్బంది పెట్టకూడదు, మీరు వెళ్ళిపోండి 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 అనుకున్నాను. జస్ట్ 5 మినిట్స్లోనే అసలు సౌండ్ లేదు, అసలు కనపడలేదు మేడం. నాకు నిద్రలోనా ఇది బయటనా అని మళ్ళీ ఆలోచించి కీప్గా అబ్జర్వ్ చేశాను. అసలు ఏమి లేదు, ఇంతవరకు మళ్ళీ అసలు నాకు కనపడలేదు మేడం. అది నాకు నిజంగా అది నమ్మాలా వద్దా అనేది ఒక అట్లా అంతా ఇప్పటికీ కూడా అది నిజం. అంటే మనం కోరుకుంటే మనం ఎవరికి నష్టం చేయకపోతే మనకు కూడా బాగుంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది మేడం.